హలో ఫ్రెండ్స్, నేను మీ శ్రీదేవిని. ఈరోజు మన కిచెన్లో హెల్తీగా రాగి రొట్టెల్ని చూపించబోతున్నానండి. ఇలా మనము రాగి పిండితో రొట్టెల్ని చేసుకుని బ్రేక్ఫాస్ట్లోకైనా, లంచ్లోకైనా, లేదు అనుకుంటే డిన్నర్లోకైనా సరే ఇలా ఎప్పుడైనా సరే టేస్టీగా, హెల్తీగా అండ్ ఈజీగా కూడా చేసుకుని తినేయవచ్చును ఈ రాగి రొట్టెల్ని. అయితే ఈ రాగి రొట్టెల్ని ఎలా చేసుకోవాలో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. ముందుగా రాగి పిండిని ఒక కప్పు తీసుకొని ఈ మాదిరిగా ఫ్రై చేసుకోవాలండి. ఇది కమ్మటి వాసన వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని అందులో కొద్దిగా ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకొని కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసుకుని వాటిని కాస్త దోరగా వేగనివ్వాలి. ఆ తర్వాత ఒక కప్పు ఉల్లిపాయలు, కారానికి సరిపడా పచ్చిమిర్చిని సన్నగా తరిగినవి వేసుకొని ఇవి కూడా దోరగా వేగనివ్వాలి. ఆ తర్వాత కొద్దిగా క్యారెట్ తురుమును వేసుకుని ఆ క్యారెట్ తురుము కూడా కొద్దిగా వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు చిన్నగా కట్ చేసుకున్నది, ఆ తర్వాత కొత్తిమీర కూడా వేసుకుని అది కాస్త కొద్దిగా దోరగా వేగనివ్వాలి. అది కొంచెం దోరగా వేగిన తర్వాత అది తీసేసుకొని మనం ఈ రాగి పిండిలోని ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అందులోకి వేసేసుకొని ఇప్పుడు ఇందులో తగినంత ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకొని ఈ మొత్తం అంతా కూడా బాగా కలిపేసుకోవాలండి. ఇది కలుపుకునే తర్వాత ఇందులోని వేడి నీళ్ళతో మనం చపాతీ ముద్దలాగా కలుపుకోవాలండి. ఇది బాగా మిక్స్ అయిపోయిన తర్వాత ఈ వేడి నీళ్ళని ఒకేసారి వేసేయకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలండి. ఇది చ కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం చేత్తో కూడా కలిపేసుకోవచ్చు, సింపుల్గా, ఈజీగా. ఇందులో మనం ఆకుకూరలు ఎక్కువగా కూడా యాడ్ చేసుకోవచ్చండి. అంటే తోటకూర కానీ, కొత్తిమీరము, పుదీనా ఇలాంటివన్నీ కూడా ఎక్కువగా ఫ్రై చేసుకునేటప్పుడు వేసుకుని కూడా చేసుకోవచ్చు. అయితే ముద్దని ఇలా కలిపేసుకున్న తర్వాత మనం ఇలా ఉండల కింద చేసుకొని ఇలాగా మన దగ్గర ఏదైనా కవర్ లాంటిది ఉంటే ఆ కవర్ని నేను ఇక్కడ ఫ్రీడమ్ ఆయిల్ కవర్ని తీసుకున్నానండి. దీనిపైన ఆయిల్ అప్లై చేసి దానిపైన ఈ ముద్దని కాస్త ఇలా వేసుకుని రొట్టెల్లాగా చేసుకోవాలండి. ఇవి చాలా సింపుల్ అండి. మనం ఇలా చేసుకుని అది కాస్త రొట్టెల కింద కాల్చుకోవాలండి. ఇది చేసేటప్పుడు చాలా సింపుల్గా, ఈజీగా అయిపోతుంది. ఈ మాదిరిగా రొట్టెల్ని చేసుకుని అది కాస్త ఇలాగా ఆ పెనం మీద వేసేసుకోవాలి. ఇది కాలేటప్పుడు చాలా ఈజీగా కాలిపోతుందండి. ఇది కాస్త ఇలా వేసుకున్న తర్వాత పైన మనం నెయ్యిని లైట్గా కావాలి అనుకుంటే అప్లై చేసుకోవచ్చు, అక్కర్లేకపోయినా సరే రొట్టి చక్కగా కాలిపోతుందండి. ఇలా కాల్చేసుకొని అటు ఇటు కూడా తిరిగేసుకుని చక్కగా రొట్టెల్ని కాల్చేసుకొని మనం ఒక ప్లేట్లో తీసేసుకోవడమే. మరొకటి మీకు చేసి చూపిస్తున్నానండి. మనం సేమ్ ఈ కవర్ మీకు ఏదైనా కవర్ లేకపోతే ప్లేట్లో కూడా ప్లేట్కి నూనె అప్లై చేసి ఈ మాదిరిగా రొట్టెల్ని చేసేసుకోవచ్చండి.
అది కాస్త మనం పెనం మీద సింపుల్గా ఈజీగా వేసేసుకోవచ్చు. ప్లేట్ మీద ఏదన్నా వేసుకుని చేసుకోవాలి అనుకున్న వాళ్ళు. ఇలా మనం రొట్టెల్ని చేసుకునేటప్పుడు చేతికి నెయ్యిని కానీ లేదంటే వాటర్నైనా సరే అప్లై చేసుకుని చెయ్యొచ్చండి. ఈ రాగి రొట్టెలు షుగర్ ఉన్న వాళ్ళకి, హెల్తీ ఫుడ్ తినాలి అనుకునే వాళ్ళకి ఈ రొట్టెలు అయితే చాలా బాగా పనిచేస్తాయండి. హెల్తీ ఫుడ్ అండి ఇది. ఈ రొట్టెల్ని మనం కాల్చుకునేటప్పుడు చిన్న మంట మీద, అంటే లో ఫ్లేమ్ మీద కాల్చుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటాయి అండ్ హెల్తీ ఫుడ్ కూడా ఈ రాగి రొట్టెలు. ఈ రాగి రొట్టెల్ని మనం తినేటప్పుడు ఉల్లిపాయతో కూడా తినేయొచ్చండి. ఇందులో చట్నీ కూడా అవసరం ఉండదు. లేదు అనుకున్న వాళ్ళు ఏదైనా చట్నీతో కానీ కూరతో కానీ తినేయొచ్చండి.
చూసారా ఎంత చక్కగా వచ్చాయో రాగి రొట్టెలు, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. సో డైట్ చేయాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా ఇలా ట్రై చేయండి.